Hello, hi, welcome to our evening vlog. ఏం చేస్తున్నారు ఈరోజు? నేనైతే ఏం పెద్దగా ఏం చేయలేదు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. వీడియోలో చాలా నవ్వుకుంటారు, చాలా బాగుంటుంది. గగన్ మాట్లాడతాడు చూడండి, ఫుల్ ఫన్నీ ఉంటుంది. మీతో ఒక విషయం కూడా షేర్ చేస్తాను దీంట్లో, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్.
ఈ శారీకి ఈ బోర్డర్ మంచి అందం అండి, చాలా బాగుంది. So price only eight hundred and ninety nine rupees మాత్రమే. సూపర్ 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 ఉంది. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది. సో దీని కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఇది మొత్తం కూడా వీవింగ్ అండి. ఇక్కడ మనకి మధ్యలో ఈ గోల్డ్ కలర్ ఉంది చూసారా, ఇది మొత్తం కూడా వీవింగ్. మీకు కలర్ పోవడం కానీ శారీ షింక్ అయిపోవడం కానీ సో అలా ఏం లేదు. శారీ పెద్ద శారీ అండి, దగ్గర దగ్గరగా సిక్స్ థర్టీ పైనే ఉంది, సెవెన్. నిజంగా నేను చీర కట్టుకునేటప్పుడు నాకు అర్థమవుతుంది కదండి, అసలుకి వెడల్పు కూడా, శారీ పొడవు కూడా చాలా ఉంది, వెడల్పు చాలా ఉంది. నేను లోపలికి దోపి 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 కట్టా అనమాట. చాలా పెద్ద చీర, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడు మనం కలర్స్ చూద్దాం. ఇదిగోండి, ఈ కలర్ మీకు నేను షేర్ చేస్తాను. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి ఈ కలర్ కూడా. సో మనకి ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుంది, ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుంది, సో ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ చూసారా ఎంత బాగుందో ఈ బోర్డర్ అంతా కూడాను. సో ఇవి ఇవి నేను ఫుల్ ఓపెన్ చేయట్లేదండి, నేను అందుకే ఒక చీర ఓపెన్ చేసి కట్టుకొని మరీ షేర్ చేస్తున్నా మీకు, మీకు అర్థం కావాలి అనే ఉద్దేశంతో. మిగిలినవన్నీ ఓపెన్ చేస్తే డ్యామేజ్లు ఏమీ రావండి. డ్యామేజ్ వస్తే రిటర్న్ ఆప్షన్ ఖచ్చితంగా ఉంటుంది, బట్ డ్యామేజ్ అనేది రాదు. నేను మొత్తం అంతా చూసి చెక్ చేసుకునే పంపించుకుంటాను. వన్స్ మీరు శారీ తీసుకొని మనీ నాకు పే చేసిన తర్వాత అప్పుడు పక్కా గ్యారంటీ ఉంటుంది కదా వీళ్ళు తీసుకుంటారు అని చెప్పి. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బాగున్నాయి. సో ఇదొక కలర్ అండి. ఇక్కడ నేను కట్టుకున్నాను చూసారా, సేమ్ కొంచెం దీనికి దీనికి దగ్గరగానే ఉంటుంది, బట్ కొంచెం డిఫరెంట్ అనమాట. ఇది ఒక gold colour combination. So next ఇంక ఇక్కడ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చేసింది, బార్డర్ అనేది గ్రీన్ కలర్ వచ్చేసింది. సో చూసారా శారీ చూడండి ఎంత బాగుందో, అన్ని కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. సో ఇదొక కలర్, ఈ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ మనకు వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ శారీ కలర్ చూసారా, ఇది ఇదేంటి అంటే కొంచెం మనకి వైన్ కలర్, అంటే చాలా మెరుస్తుంది అనమాట, షైనింగ్ ఉంది క్లాత్ అంతా కూడాను. మీరు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేయండి నాకు, ఓకేనా? స్క్రీన్ షాట్ పెట్టేస్తే మీకు అర్థమవుతుంది. ఎప్పుడైనా కానీ సూపర్ కదా. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఎల్లో ఉంటుంది, తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ వచ్చేసింది. బాగుంది కదా, నాకైతే ఎంత బాగా నచ్చిందంటే చాలా బాగా నచ్చింది కలర్ అండి. మొత్తం సిక్స్ కలర్స్ వచ్చాయి.
ఇదిగోండి, ఇది ఒక కలర్. ఈ కలర్ కూడా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి పింక్ కలర్.
హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా చెప్పండి కామెంట్స్లో. అందరం బ్రష్లు పట్టుకొని, ఇది ఈరోజు వ్లాగే అండి, సండే రోజు వ్లాగ్. బ్రష్లు పట్టుకొని ఎలా చేస్తున్నాము చూడండి. మా అందరికీ ఒక రకమైన బ్రష్ అయితే యోమికాకి చూడండి ఇంకో రకమైన బ్రష్. వీడు చెప్తున్నాడు అనమాట, అమ్మ నాకు అక్కడ కొంచెం పగిలిందమ్మా, నాకు బ్లడ్ వస్తుందమ్మా, నాకు బాగాలేదమ్మా అని చెప్తున్నాడు. చూసారా, వీళ్ళిద్దరు వేషాలు మామూలుగా ఉండవండి. ఇద్దరు ఒకేసారి లేస్తారు. లెగవడానికి మాత్రం ఇద్దరు ఒకేసారి లేస్తారు. నాకు లేచిన దగ్గర నుంచి చుక్కలు చూపిస్తారనమాట. చూడండి ఒకసారి వీళ్ళు అల్లరి. సో ఇంకా బ్రష్ అయిపోయింది, నీట్గా ఫేస్ వాష్ చేసుకొని ఇంకొచ్చేసామండి. నిజంగా పొద్దున్నే ఫేస్ వాష్ చేసుకుంటే ఎంత బాగుంటుందంటే, ఎంత ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందంటే అండి, చాలా బాగుంటుంది. మేము పొద్దున్న లేచేసరికి టెన్ అయిపోయిందండి. అప్పటికే మా టిఫిన్ టైం అయితే దాటిపోయింది. నేను లేచి ఇంక ఇక్కడ యోమిక నన్ను అడుగుతుంది, నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని చెప్పి. సో ఎప్పుడైనా నేను లేచిన వెంటనే పిల్లలకి స్నానం చేపించేస్తానండి, బ్రష్ చేయించి స్నానం చేపించేస్తాను. వీళ్ళ పని చూస్తాను నేను ముందు, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత నేను ఇంకే పనైనా చేసుకుంటా, చిమ్ముకోవడం, తుడుచుకోవడం, ఇంకా అదంతా తర్వాత సంగతి తర్వాత. బట్ పొద్దున్నే లేచిన వెంటనే మాత్రం నేను చేసే పనులు అయితే ఇవే. ఈరోజు అయితే అన్నం పెట్టేశానండి. నాన్ వెజ్ నేనైతే ఈరోజు వండట్లేదు, ఆల్రెడీ ఉంది ఫ్రిడ్జ్లో ఉంది నాన్ వెజ్. బట్ నాకు అస్సలు తినాలని లేదండి. చికెన్ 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 అస్సలకి వెళ్ళట్లేదు అనమాట నోట్లోకి. అంటే బోర్ కొట్టేసింది చికెన్ చికెన్ తిని తిని తిని. అంతే కదా, చికెన్ ప్రతిరోజు అంటే కష్టమే. ఆ ఫ్రిడ్జ్లో ఉన్నది చికెన్ పచ్చడి చేస్తాను. చాలా రోజులు అయిపోయింది నేను చికెన్ పచ్చడి చేసి. సగం చికెన్ పచ్చడి చేస్తా, సగం వచ్చేసి కొంచెం రేపు బిర్యానీ అట్లా చేస్తాను. అట్లా దాన్ని ఫినిష్ చేసేస్తాను. ఈసారి ఫిష్ ప్రాన్స్ తెచ్చుకొని పెట్టుకుంటే చక్కగా ఎప్పుడైనా ఒకసారి అలా వండుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ హైదరాబాద్లో కొంచెం దొరకడం కష్టమే అండి. వైజాగ్లో బాగా దొరుకుతాయి ఫిష్ ప్రాన్స్ ఇదంతా కూడాను. హైదరాబాద్లో అంత ఇదిగా ఏమీ దొరకవు. అంటే వైజాగ్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఒక రోడ్లో మనకి ఖచ్చితంగా దొరుకుతాయి. ఇక్కడ అలా కాదండి, తిరగాలన్నమాట. ఎక్కడికి దిగి ఎక్కాలన్నా కానీ కొంచెం డబ్బులు ఎక్కువే అవుతాయి. సో నేను వచ్చేసి నా నేను ఇంతకుముందు ముక్కు పుడక పెట్టుకున్నాను కదా, ఆ ముక్కు రింగ్ ముక్కు పుడక పెట్టుకున్నాను, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. నేను ఈ మధ్యకాలంలో కొంచెం శ్రద్ధ తీసుకోపోవడం వల్ల, దేని మీద నాకు రెడీ అవ్వాలని ఆసక్తి లేకపోవడం వల్ల, నిజంగా నేను ఏదైనా రెడీ అయితే వీడియోల కోసం రెడీ అవుతాను కానీ నా సొంతంగా అయితే నేను రెడీ అవ్వనండి. నిజంగా చెప్తున్నాను, ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా కానీ నిజంగా చెప్తున్నా. అక్కడ నా ఫేస్కు ఉంది చూసారా ముక్కు పుడక, మీకు కనిపించిందో లేదో. సో ఈరోజు నేను వచ్చేసి క్యారెట్ ఫ్రై అండి, సండే స్పెషల్. మా ఇంట్లో అయితే క్యారెట్ ఫ్రైయే, చికెన్ అలాంటిది ఏమీ లేదండి, ఏం వండలేదు నేను. నేను అన్నం వండాను, క్యారెట్ ఫ్రై చేశాను, కొంచెం కొబ్బరి కారం చల్లాను, అల్లం వెల్లుల్లి వెల్లుల్లి వెల్లుల్లిపాయలు వేసాను కొన్ని, అంతే. ఇంకంతే, అంతకుమించి నేనైతే ఏం చేయలే. పిల్లలకి నెయ్యి వేసి పెట్టానండి. సో నేను ఒక రెండు మూడు నెలలు నాలుగు నెలలు ముక్కు పుడక పెట్టుకోవడం వల్ల నా ముక్కు ఊడిపోయిందండి. ముక్కు బూడిపోయేసరికి ఇంకా నాకైతే నా దగ్గర ఉన్న ముక్కు పుడకలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. ఒకటి వచ్చేసి స్టోన్ ముక్కు పుడక ఉంది, ఒకటి వచ్చేసి నార్మల్ గోల్డ్ ముక్కు పుడక ఉంది, ఒకటి వచ్చేసి రింగ్ డైమండ్ రింగ్ ఉంది. డైమండ్ రింగ్ అంటే ముక్కు పుడకండి, రౌండ్గా ఉంటుంది కదా రింగ్ టైప్లో, సో అది. సో అట్లా అవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. అది కాక నాకు ఇష్టం గోల్డ్ది ప్లెయిన్గా ముక్కు పుడక పెట్టుకోవాలని నాకు ఇష్టం. సో ఇంకా పెట్టుకోవడానికి అవ్వట్లేదు, నాకు అది బాగా ఇష్టం. సో అందుకే వెళ్ళి నేను వెళ్ళి కుట్టించుకున్నానండి. కుట్టించుకుంటే ఫస్ట్ అంటే మళ్ళీ ఇంకా కుట్టించుకోవాల్సి వచ్చింది. ఇదిగో నా ముక్కుకుంది చూసారా, అది ఒక బంగారపు తీగ తీసుకొని అయితే కుట్టిస్తారు. అలా కుట్టించడం వల్ల మనకి మళ్ళీ రంధ్రం పడుతుంది. అంటే ఇది థర్డ్ టైం నేను కుట్టించడం అండి ముక్కు. బిఫోర్ ఇంతకుముందు కుట్టించాను కానీ మళ్ళీ నేను సరిగ్గా పెట్టుకోవడం పెట్టుకోకపోవడం వల్ల బూడిపోవడం సంథింగ్ అలాగైతే జరిగిపోయాయి. మళ్ళీ కుట్టించాను. మీకు ఒకవేళ ముక్కు పుడకుంటే మాత్రం మీరైతే తీయకండి, అలానే పెట్టుకొని ఉంచుకోండి. ఒకవేళ తీసిన పుల్ల అలాంటిది ఏమన్నా పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఈ పాపని రెడీ చేసిన, యో గగన్ని యోమికనైతే ఇద్దరిని రెడీ చేసేస్తానండి. పొద్దున్నే లేచిన వెంటనే నేను చేసేది అయితే ఇయే అనమాట, ఈ పనులే ఉంటాయి. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళిద్దరిని అయితే రెడీ చేస్తాను అండి. అన్నీ తెచ్చేసుకుంటాను, పెట్టేసుకుంటాను, ఈ విధంగా రాసేసుకొని యోమిక ముచ్చటగా కూర్చుంటుంది అనమాట. కూర్చొని ఇంక రెడీ చేపించేస్తాను. చూడండి <chuckles> ఇప్పుడు గగన్తో మాట్లాడతాను, వాడి మాటలు వినండి మీరు, భలే మాట్లాడతాడండి. అంటే ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటాడనమాట. పిల్లల్ని కూడా రోజు కంపల్సరీగా ఇంక ఇట్లానే అండి, రకరకాల డ్రెస్సులు వేయడం అక్కడ పెట్టాలండి, చూపిస్తుంది చూడండి.
నాకు బుగ్గ మీద చుక్క పెట్టు అని చెప్పి చూపిస్తుంది. యోమికకి అన్నీ తెలుసండి, ఏమీ తెలియడం లేదు అని కాదు, ఇది చిన్నదే కానీ అన్నీ చేస్తుంది. అన్నీ నాకు కూడా ఒక్కొక్కసారి ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉంటుందండి యోమిక అయితే. సో ఇంక ఇక్కడ వచ్చేసి స్ప్రే స్ప్రే కూడా కొట్టమని అడుగుతుంది అనమాట. రోజు అడుగుతుందండి. గగన్ కూడా రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్ప్రే కొట్టించుకొని వెళ్తాడు. పెదాలు ఎప్పుడన్నా పగిలితే లిప్ బామ్ రాయించుకుంటాడు. సో ఈ చేష్టలన్నీ ఉన్నాయి. పిల్లల్ని ఇలా చూస్తే నాకైతే కడుపు నిండిపోతుందండి. ఇప్పుడు బయట చాలా జరుగుతున్నాయి కదండి. బయట I mean పిల్లలు పిల్లల్ని ఏదో ఒకటి చెయ్యడం, పిల్లలు పిల్లలు అడ్డమొస్తారని ఏదో ఒకటి పిల్లల్ని పిల్లలకి ఏదో ఒకటి అపరాధం తలపెట్టడం. సో అలాంటి వాళ్ళు ఎలా చేస్తారో నాకు అర్థం కాదండి. వాళ్ళైతే మనుషులే కాదనమాట నిజంగా. పిల్లల గురించి ఎవరైతే తప్పుగా ఆలోచిస్తారో వాళ్ళైతే మనుషులే కాదండి, నిజంగా చెప్తున్నా. పిల్లలు ఎంత స్వీట్గా ఉంటారండి, ఎంత అంటే గొడవ చేస్తారు కాదనట్లేదు, కానీ అంటూ ఉంటారు కదా కాకి పిల్ల కాకి ముద్దు అంటే. పిల్లలు మన పిల్ల మన పిల్లలనే కాదు, ఏ ఏ పిల్లల్ని చూసినా కానీ మనకి జాలేస్తుంది. సో అలా ఉంటుంది అనమాట. ఎవరికైనా కానీ పిల్లల్ని చూస్తే అదొక ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. నాకు బాగా ఐడియా ఉంది. నేను గగన్ని యోమికని చూసినప్పుడే కాదండి, బయట ఎవరైనా పిల్లల్ని చూసినా కానీ నాకు ఎత్తుకోవాలనిపిస్తుంది, వాళ్ళకి చాక్లెట్స్ ఏమన్నా కొనివ్వాలనిపిస్తుంది. కానీ ఈ రోజుల్లో పిల్లలు లేరు, పెద్దలు లేరు, ఎవరు లేదండి. సొంతోళ్ళని లేదు, బయట వాళ్ళని లేదు, ఏమీ లేదు. ఎవరికైనా అపరాధం తలపెట్టాలనే చూస్తున్నారనమాట, ఎవరికైనా అన్యాయం చెయ్యాలనే చూస్తున్నారు.
నిన్న చెల్లి ఏం చేసిందో తెలుసా నీకు? నేను వాష్రూమ్లో ఉన్నప్పుడు స్నా బాత్రూమ్ కడుగుతున్నా, బయట గడిపెట్టి వెళ్ళిపోయింది, రాలేదు మళ్ళీ తీయడానికి.
ఏంటి తీయడానికి?
నేను బయటికి రాలేకపోయా, చెల్లి గడిపెట్టేసింది. చిన్నప్పుడు నువ్వు పెట్టేవాడివే అట్లా గడిపెట్టేసింది. నేను చాలాసేపు బాత్రూంలోనే ఉన్నా, నువ్వు లేవు కదా, నువ్వు స్కూల్కి వెళ్ళిపోయావు కదా. అమ్మ అప్పుడు చాలా ఏడ్చింది తెలుసా?
ఏడ్చింది కానీ ఏంది?
ఏడ్చాను మరి, నేను బయటికి రావడానికి లేదు కదా.
బయటకు లేదు. ఆటో వచ్చింది కదా, వెళ్ళి ఈ ఇంట్లో మన ఇంట్లో ఇప్పుడే దిగాను అంతే కదా.
అలా కాదురా, నిన్న ఏమైందంటే నేను బాత్రూమ్ కడుగుతున్నా, చెల్లి గడిపెట్టి వెళ్ళిపోయింది బయట, నన్ను బయటికి రానివ్వలేదు. అర్థమైందా?
అర్థమైంది.
నేను ఏడ్చాను చాలాసేపు బాత్రూంలో.
ఎక్కడ ఇప్పుడే దొరికింది కదా, ఇక్కడ ఏముంది?
యోమిక ఇక్కడే ఉందిరా. చెల్లి నన్ను లోపల పెట్టి వెళ్ళిపోయిందిరా. బొమ్మలు చూస్తుంది, ఎన్నిసార్లు పిలిచానో తెలుసా?
ఎక్కడ కనిపించలేదండి.
మీద అబ్బాయి మీద ఇప్పుడే పిలిచారే.
సో ఇది వచ్చేసి నేను మొన్న గగన్ని యోమికాని తీసుకొని నేను అప్పుడప్పుడు వెళ్తూ ఉంటానండి. అంటే ఎప్పుడు ఇంట్లో ఉంచి వీళ్ళకి ఎలా ఉంటుందంటే చిరాకు చిరాకుగా ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్తే బాగుంటుంది. సో అప్పుడు బయటికి తీసుకెళ్ళినప్పుడు తీసిన పిక్స్ అనమాట ఇవి. ఇక్కడ చూస్తే వీడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే ఇద్దరు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి వన్స్ ఒకసారి బయటికి తీసుకొస్తే. ఆ రెస్టారెంట్లో తీసాము ఆ రోజైతే ఫుల్ ఫుల్గా ఎంజాయ్ చేస్తారండి. ఒక్కొక్క రోజు రెస్టారెంట్కి తీసుకెళ్తాను, ఒక్కొక్క రోజు అంటే ఓపిక చేసుకొని సినిమాలకు తీసుకెళ్తాను. సో అక్కడ వాచ్మెన్ ఉంటే వాచ్మెన్కి ఇచ్చి తీపిచ్చాను. సో ఇంకా బాధ్యత అంతా నా మీదే పడింది కాబట్టి వీళ్ళని బాధ్యతగా చూసుకోవాలి, బాధ్యతగా పెంచాలి అని నా మనసులో ఒకటైతే ఉండిపోయిందండి. ఇంకా అలానే ఇంకా నా ప్రాణాలన్నీ వీళ్ళ మీదే ఉంటాయన్నమాట. ఇంకా అలానే చూసుకుంటూ ఉంటాను. అంటే నాకు ఇది జీవితంలో ఒక గోల్ నిజంగా ఇప్పుడు నాకున్న పరిస్థితుల్లో. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, take care.